Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్దీ అయిన స్నాక్స్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తొందరగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. నేను పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. రుచికి సరిపోను ఉప్పు వేసుకొని వాటర్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో బియ్యం పిండిని వేసుకొని కలుపుకోవాలండి, ఉండలేం లేకుండా. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకే కప్పుతోటి తీసుకోవాలండి కొలతలు అనేది, పిండికైనా వాటర్కైనా. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం చల్లారనివ్వాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలేం లేకుండా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక వన్ స్పూన్ ఓమా వేసుకోవాలి. వన్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి ఇలా. ఇప్పుడు చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, వాటర్ ఏం అవసరం లేదు. బాగా కలుపుకోవాలండి మంచిగా. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మనము పిండిని మంచిగా కలుపుకుంటే మనకు స్నాక్స్ అనేది చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేయాలి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మన చేతిలోనే ఇలా గుండ్రంగా అన్న తర్వాత ఒకసారి ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా మన చేతి వేళ్ళతోటి చిన్నగా అప్పలాగా చేసుకోవాలండి. మరీ పలసగా ఏం అవసరం లేదు, నార్మల్గా చేసుకోవాలండి. ఇలా చేతి వేళ్ళతోటి మంచిగా అప్పలాగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుంటూ ఇలాగే మిగతావి కూడా ఇలా చిన్న చిన్న అప్పల్లాగా చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా మన చేతి వేళ్ళతోటే చేసుకోవచ్చు అండి. కొంచెం కొంచెం ఆయిల్ మన చేతికి అప్లై చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలానే చేసుకోవాలండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా చిన్న చిన్న అప్పల్లాగా చేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు అప్పాలు మొత్తం ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా ఆయిల్లో సరిపోనన్ని అప్పాలని వేసుకోవాలండి. అప్పాలన్నీ వేసిన తర్వాత ఒక వన్ మినిట్ దాకా అసలు టర్న్ చేయొద్దండి. వన్ మినిట్ తర్వాతనే టర్న్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్గా టర్న్ చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుండి తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఇలాగే మిగతావి కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి, మనకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా చిన్న చిన్న గ్యారెల్లాగా వేసి ఇచ్చామనుకోండి, పిల్లలు కూడా లైక్ చేస్తారండి. చాలా బాగుంటుంది రెసిపీ అనేది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక కప్పు పిండితోటి చూడండి ఫ్రెండ్స్, మనకి ఎన్ని అప్పాలైనాయో. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి మాత్రం పర్ఫెక్ట్ స్నాక్స్ అని చెప్పొచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.